ప్రేమ కళ్యాణ్ విషయంలో ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి వాడి తాట తీసేసిందని చెప్పొచ్చు ఈరోజు ప్రోమోలో. అయితే కళ్యాణ్ని చితక బాధేస్తుంది. నీకు ఆల్రెడీ అంతకుముందు కూడా నేను వార్నింగ్ ఇచ్చాను, అంతకుముందు కొట్టినా కూడా నీకు బుద్ధి రాలేదురా, నిన్ను ఈరోజు చంపేస్తాను రా అంటూ వాడు వెనకాల పడుతూ ఉంటుంది పెద్ద కర్ర పట్టుకొని. ఈ శ్రీవల్లి అక్కడ ఎందుకుందో ఏమో తెలియదు కానీ ఈ కళ్యాణ్ గడు వెళ్తూ వెళ్తూ శ్రీవల్లికే డాష్ ఇస్తాడు. శ్రీవల్లి దెబ్బ కింద పడిపోతుంది. ఎవరు తోసేసాడు రే, బుద్ధి లేదా ఎదవా అని తిడుతూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసేసరికి ప్రేమ శ్రీవల్లిని కూడా గమనించుకోదనమాట. వాడు వెనకాల పడుతూనే ఉంటుంది. అయితే నిన్ను ఈరోజు నిన్ను చంపేస్తాను రా అనేది అనుకుంటూ ఉంటుంది. ఏంటి ప్రేమ వాడి వెనకాల పడుతుంది, వాడిని కొట్టుతుంది ఎందుకు అనేది శ్రీవల్లి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే ధీరజ్ కూడా చూస్తాడు ప్రేమ కళ్యాణ్ని కొడుతూ ఉండడము, వాడి వెనకాల పరిగెడుతూ ఉండడము. ప్రేమ ఏం చేస్తుందో ఏమో అని ధీరజ్ తన వెనకాలనే పరిగెడతాడు. కళ్యాణ్ వెనకాల ప్రేమ, ప్రేమ వెనకాల ధీరజ్, ధీరజ్ వెనకాల ఈ శ్రీవల్లి. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం అన్నట్టుగా వెళ్తుంది. కానీ ప్రేమ ధైర్యానికి మాత్రం ఈరోజు మెచ్చుకోవాల్సిందే. ఎన్ని రోజులు నా టార్చర్ భరించాలి, అందుకని వాడు చంపేసైనా సరే జైలుకైనా వెళ్దామని ఫిక్స్ అయిపోయి మరీ వాడిని తాట తీసేసింది.